ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆర్య బంధువులందరికీ నమస్తే. పోయిన వారంలో ఈశావాస్య ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక మంత్రం గురించి తెలుసుకున్నాం. అనేజదేకం మనసో జవీయో నయనాధ్యేవ ఆప్నువన్ పూర్వమర్షత్ తద్ధావతో అన్యాన్ ఆచ్చేతి తిష్టతి తస్మిన్నపో మాతరిష్వా దదాతి అనేటువంటి మంత్రం గురించి తెలుసుకున్నాం. అనేజదేకం అంటే ఏకం, అన్ ఏజత్, ఏజత్ అంటే కంపించుట అని చెప్పినాం. అనేజత్ అంటే కంపించకుండా ఉంటుంది. పరమేశ్వర తత్వము కంపించదు. అంటే ఎందుకు కంపించదు అంటే పరమేశ్వరుడు అపరిమితుడు.
మామూలుగానే చెప్పలే, చెప్పలేదా చేతన.
పరమేశ్వరుడు అపరిమితుడు అన్నమాట, సర్వాంతర్యామి. కాబట్టి ఏదైనా ఒక ప ఒక వస్తువు పరిమితంగా ఉంటేనే కంపిస్తుంది. కాబట్టి పరమేశ్వరుడు అంతటా అణువణువులో ఉన్నాడు కాబట్టి కంపించడు అని అర్థం. అంటే ఇప్పుడు మనం ఉన్నాము, మనం పరిమితుడం కాబట్టి అటువైపు ఇటువైపు మనము కంపించవచ్చు, కదలొచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ మనం లేము కాబట్టి. పరమేశ్వరుడు అట్లా కదిలేదానికి అక్కడ ఆయన ఉన్నాడు, ఇక్కడ ఆయన ఉన్నాడు, పైన ఆయన ఉన్నాడు, ముందర ఆయన ఉన్నాడు. కాబట్టి కంపించడానికి వీలు లేనటువంటి పదార్థం అన్నమాట. ఏకం అంటే ఒక్కడే అని. ఈ సృష్టి స్థితి లయము చేయడములో పరమేశ్వరుడు ఎవరి సహాయాన్ని కోరడు, ఒక్కడే చేస్తాడు అని అర్థం. ఇక్కడ ఇంకోటి ఇంకొకటి ఏంటంటే కంపించుట అని అంటే భయపడు భయపడడు అని కూడా అర్థం వస్తుంది. పరమేశ్వరుడు ఒక్కడే కాబట్టి ఎవరికి భయపడడు. ఇంకా తనకంటే బలవంతుడు ఇంకొకరు ఎవడైనా ఉంటే భయపడతాడు. కాబట్టి అద్వితీయుడు పరమేశ్వరుడు కాబట్టి భయపడడు అనే అర్థం కూడా వస్తుంది. మనసో జవీయో అంటే మనసు కంటే వేగవంతుడు అని అర్థం. మన మనసు ఇప్పుడు ఎక్కడికైనా పోతుంది అనుకుంటే అక్కడ కూడా పరమేశ్వరుడు ఉంటాడు అన్నమాట. అంటే మనసు కంటే వేగవంతుడు అని. నయనాధ్యవ ఆపునువన్ అంటే ఈ పరమేశ్వర తత్వాన్ని మనము శబ్దస్పర్శ రూప రసగంధాదుల చేత దొరకడు అని అర్థం. అంటే ఈ పంచేంద్రియాలకు పట్టడు పరమేశ్వరుడు. ఈ పంచేంద్రియాలు ఉన్నటువంటి అంటే మనం ఆకారం ఉంటే మనం కళ్ళతో చూస్తాం, శబ్దమైతే చెవులతో వింటాం. అట్లా ఈ ఐదు పంచేంద్రియాలకు ఆయన చిక్కడు అని అర్థం. తర్వాత తద్ధావతో అన్యాన్ అచ్చేతి తిష్టతి అని అర్థం. అంటే ఆయన కదలకుండా ఈ ఈ విషయలంపటల వెంపడి వెంపర్లాడేటటువంటి ఇంద్రియాలను, మనస్సును ఈ రెండింటికంటే ముందుగానే ఉంటాడు అని అర్థం. పూర్వమర్షత్ అంటే ఇప్పుడు మనం విషయలంపటలకు వెంపలాడేటటువంటి ఇంద్రియాలు మరియు మనస్సు ఈ రెండు విషయలంపటల పైన వెంపలాడుతుంటాయి. ఆ రెండింటికంటే ముందుగానే ఉంటాడని అర్థం. అంటే మనస్సు కంటే వేగవంతుడు అని అర్థం. తర్వాత తస్మిన్నపో మాతరిశ్వా దదాతి, అటువంటి తస్మిన్ ఆ పరమేశ్వరుని యందు, మాతరిశ్వుడు అంటే జీవుడు, అపహ అంటే కర్మలను, దదాతి అంటే ఉంచుతాడు అని అర్థం. అంటే ఆ పరమేశ్వరుని యందు జీవుడు కర్మలు ఉంచుతాడు అంటే చేస్తాడు అని, ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలను ఆచరిస్తాడు అని. ఎందుకంటే ప్రతిఫలాన్ని కోరితే మళ్ళీ జన్మలు వస్తాయి. ఆ విధంగా మనం ప్రతిఫలాన్ని కోరుతూ ఉంటే జన్మలు అన్నీ తప్పించుకోలేం. జన్మరాహిత్యం కావాలంటే ప్రతిఫలాపేక్ష లేకుండా చేసేటువంటి కర్మల వల్లనే మో మోక్షము ముక్తి లభిస్తుంది అని ఆ మంత్రం. కాబట్టి పరమేశ్వరునికి తాను చేసేటువంటి కర్మలను ఆయనకే అర్పించి చేస్తాడు అని ఆ మంత్రం యొక్క భావం. ఇంకొక మంత్రం ఏంటంటే ఈ ఈశావాస్య ఉపనిషత్తులో ఎస్తు సర్వాణి భూతాని ఆత్మన్నేవ అనుపశ్యతి సర్వభూతేషు చ ఆత్మానం తతో న వితికిచ్చతి అని ఇంకొక మంత్రం అన్నమాట, ఆరో మంత్రం. ఈ మంత్రం యొక్క భావం ఏమిందంటే పరమేశ్వరుని యందే అన్ని పదార్థాలు, అన్ని భూతాలు అంటే ప్రాణులు అని అర్థం. తర్వాత స్థావర జంగమాలు అన్నీ కూడా ఆయన యందే ఉన్నాయి అన్న విషయాన్ని విద్వాంసుడు గ్రహిస్తాడనమాట. తర్వాత ఆ పరమాత్మ యందే సర్వప్రాణులు అంటే మనం పరమాత్మ యందు సర్వప్రాణులు సర్వ పదార్థాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఆ సర్వ పదార్థాల యందు పరమేశ్వరుడు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని ఈ విద్వాంసుడు గ్రహిస్తాడు అన్నమాట. అటువంటి విద్వాంసునికి పరమేశ్వర తత్వం గురించినటువంటి సందేహాలు, ఎలాంటి డౌట్లు ఉండవు, కలగవు అని అర్థం అన్నమాట. అంటే ఏ విధంగా విద్వాంసుడు గ్రహిస్తాడు అంటే మనకు తెలిసినదే, ధర్మాచరణ ద్వారా, బ్రహ్మ విద్య ద్వారా, యోగాభ్యాసాల ద్వారా, యోగాభ్యాసాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల పరమేశ్వర తత్వాన్ని తెలుసుకుంటాడు అని అర్థం. అంటే ఇప్పుడు ఆ మంత్రాన్ని మనం విడదీస్తే యహ ప్లస్ తుహు అని, అంటే ఏ విద్వాంసుడైతే అని అర్థం. సర్వభూతాని అంటే ఆత్మన్నేవా అంటే పరమాత్మ యందే. ఎవరుంటారు పరమాత్మ యందు? సర్వభూతాని, అన్ని ప్రాణుడు, అన్ని పదార్థాలు మరియు స్థావర జంగమాలు అన్నీ ఉంటాయి అన్నటువంటి విషయాన్ని అనుపశ్యతి విద్వాంసుడు గ్రహిస్తాడు అని అర్థం. తర్వాత సర్వభూతేషు అంటే ఆ ప్రాణుల యందు, ఆ పదార్థాల యందు ఎవరుంటారు? ఆత్మానం అంటున్నాడు, పరమేశ్వరుడు ఉంటాడు.
తతః తరువాత, న విచికిత్సతి అంటే ఆ ఉంటాడు అన్న విషయాన్ని తెలుసుకుంటాడు కాబట్టి ఆ విద్వాంసునికి ఎటువంటి సందేహాలు ఉండవు అని అర్థం. టోటల్గా అర్థమైపోతుంది అన్నమాట. పరమాత్మ యందు అన్ని ప్రాణులు అన్ని పదార్థాలు ఉంటాయి, అన్ని పదార్థాల యందు పరమాత్మ కూడా ఉంటాడు అని అర్థం టోటల్గా అన్నమాట. అది ఆ విషయంలో. ఇక మనము ఈ లోకంలో అంటే ఇప్పుడు మామూలుగా పరమాత్మను గురించి ఆ విద్వాంసుడు తెలుసుకుంటాడంటే ఏమని, బ్రహ్మ విద్య తెలుసుకుంటాడనమాట. ఎవరికి సందేహాలు వస్తాయి? ఇప్పుడు ఈయన విద్వాంసునికి ఎలాంటి సర్ పరమాత్మతత్వం గురించి ఎలాంటి సందేహాలు కలగవు అని చెప్పుకున్నాము. మరి ఎవరికి కలుగుతాయి అంటే అవైదికులకు కలుగుతాయి, పౌరాణికులకు కలుగుతాయి అన్నమాట. అలాంటి పౌరాణికులకు అనేకమైనటువంటి సందేహాలు వస్తుంటాయి. ఇక పరమాత్మతత్వం గురించి భిన్నమైనటువంటి ఆలోచనలు ప్రజలకు ఉన్నాయన్నమాట. ఏమంటే ఈ పరమేశ్వరుడు నాలుగవ ఆకాశంలో ఉంటాడని కొంతమంది కొన్ని గ్రంథాలు, ఏడవ ఆకాశంలో ఉంటాడని కొన్ని గ్రంథాలు చెప్తుంటాయి అన్నమాట. కాదు, అర్ధనారీశ్వరుడుగా కైలాసములో ఉంటాడు పరమేశ్వరుడు అని కొంతమంది, తర్వాత వైకుంఠపురములో భక్తులను అనుగ్రహిస్తూ శంఖము చక్ర గదాన్ని ధరించి విష్ణువు ఉంటాడు, ఆయనే భగవంతుడు అని కొన్ని కొంతమంది. అంటే ఆ పరమాత్మ ఆ భగవంతుడు ప్రజలకు అంటే భక్తులకు అనుగ్రహిస్తూ అవసరమైతే భూమిపైన అవతరిస్తాడు అని, దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడు అనేటువంటి విషయాన్ని చెప్తుంటారు అన్నమాట. ఇంకా కొంతమంది ఏమంటారు, బ్రహ్మలోకములో బ్రహ్మ ఉంటాడు, ఆయనే భగవంతుడు అని కొంతమంది చెప్తుంటారు అన్నమాట. ఈ ముగ్గురు దేవతలు కాదు, ఏం ఈ ముగ్గురి కంటే సుప్రీం ఒకరుండారు, ఆదిపరాశక్తి. ఆమెనే ఈ ముగ్గురిని సృష్టించి వాళ్లకు సృష్టి స్థితి లయము అనేటువంటి మూడు పనులను అప్పగించింది. కాబట్టి ఆమె సుప్రీము, ఆమెనే ఆరాధించాలని కొంతమంది అంటుంటారు అన్నమాట. ఈ విధంగా రకరకాలైనటువంటి అంటే అవివేకులకు అవిద్వాంసులకు రకరకాలైనటువంటి సందేహాలు రకరకాలైనటువంటి ప్రశ్నలు ఉద్భవిస్తుంటాయి అన్నమాట. యాక్చువల్గా సృష్టి స్థితి లయము చేసేటటువంటి వాడు ఒక్కడే అని మనం తెలుసుకున్నాం. అంటే విడివిడిగా కాదు అని అర్థం. అంతేకాకుండా ఏం డౌట్లు వస్తాయి అంటే పరమేశ్వరుడు ఎక్కడున్నాడు అనేటువంటి విషయం. తర్వాత పరమేశ్వరుడు అజ్ఞాని అని, ఎందుకంటే మామూలుగా ఆ పౌరాణికులు ఏం చెప్తుంటారంటే పరమేశ్వరుడు ఎవరైతే తన్ను బాగా పొగుడుతారో తపస్సు చేస్తారో వాళ్ళకు వరాలన్నీ ఇస్తుంటారన్నమాట. అంటే ఏమని ఆ విధంగా పిచ్చి పిచ్చి వరాలు ఏడా ఇస్తున్నాడంటే ఆయన అజ్ఞానే ఏమన్నా అని అనే డౌట్లు వస్తాయన్నమాట. ఇంకా పరమేశ్వరుడు మనలాగే ఆకారం ఉందా అనేటటువంటి ప్రశ్న వస్తాయన్నమాట. ఇంకా ఏం డౌట్లు వస్తున్నాయి, పరమేశ్వరుడు కూడా సంసారం ఉందా, ఆయన కూడా ఇద్దరు పిల్లలు అంటున్నారు కదా, ఆయన కూడా ఈ విధమైనటువంటి బంధాలు ఉండాయా అనేటువంటి ప్రశ్న వస్తాయి. తర్వాత ఈ రకమైనటువంటి ప్రశ్నలు ఇంకా ఎన్నో ప్రశ్నలు భగవంతుడు మామూలుగా అల్పజ్ఞుడా, లేకపోతే సామర్థ్యం లేనటువంటి వాడా? ఇప్పుడు ఉదాహరణకు పిచ్చి పిచ్చి వరాలు ఇచ్చి ఆయన భస్మాసురుడు ఎవరో ఈ వరాన్ని టెస్ట్ చేసుకోవాలంటే నీ మీదనే టెస్ట్ చేస్తా అని ఆయన మీదనే చేయబెట్టాలనుకుంటే ఆయన పరిగెత్తాడు. అంటే ఆయన అంత సామర్థ్యం లేనివాడా అనేటువంటి ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానాలు పౌరాణికంగా దొరకవు అని అర్థం. పౌరాణిక గ్రంథాల్లో దొరకవు. మరి ఎక్కడ దొరుకుతుంది అంటే వేదమే అన్నమాట మూలం. ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానాలు వేదము ద్వారానే లభిస్తాయి అని అర్థం. నా అవేద విన్మనుతే తం బృహంతమని అంటే ఏమని, వేదాన్ని ఎవరైతే తెలుసుకోకుండా ఉంటారో వాళ్లకు పరమేశ్వరుడు బోధపడడు అని అర్థం. కాబట్టి మనకు వేదం తెలుసుకున్నాము. వేదంలో ఏం తెలుసుకున్నామంటే ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడా అన్ని పనికిరానిటువంటి ప్రశ్నలే అని అర్థం. అవన్నీ కల్పనలు అని అర్థం. కాబట్టి మనం ఆలోచన చేస్తే పరమేశ్వరుడు ఎక్కడుంటాడు అనే ప్రశ్నకు సమాధానం తెలుసు కదా. ఈశావాస్యమిదగం జగత్ సర్వం యత్కించ జగత్యాం జగత్ అంటే ఏమని, పరమేశ్వరుడు ఎక్కడ జగత్తుందో అంతటా ఉంటాడు అని తెలుసు. పరమేశ్వరునికి గుణ కర్మ స్వభావాన్ని బట్టి అనేకమైనటువంటి నామాలు ఉన్నాయే కానీ వాళ్ళు వేరువేరు కాదు, ఒక్కడే. ఇందాక చెప్పినట్లు విష్ణువు, బ్రహ్మ, శివుడు వీళ్ళంతా ముగ్గురు కాదన్నమాట, ఒక్కడే ఆయన యొక్క పర నామాలన్నీ. అందుకే ఏకం సత్ విప్రాహ బహుదా వదంతి అంటారు. ఎన్ని పేర్లున్నా ఒక్కడే అని చెప్పేసి. అటువంటి పరమేశ్వరుడు. ఇంకా మనకి ఏమంది వేదం చెప్తుంది? త్రైతవాదం మీదే ఆధారపడి ఉంది వేదం అని. అంటే ప్రకృతి, జీవుడు, భగవంతుడు, ఈ మూడింటి మీదనే ఇదంతా సృష్టి ఆధారపడి ఉంటుంది అని అర్థం. కాబట్టి మనము ఎవరిని ఆరాధించాలి అంటే ఆ పరమేశ్వరుణ్ణి. హిరణ్య గర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ధ్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. అంటే ఈ సమస్తమైనటువంటి సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలు, ఆ నదులు అన్నీ కూడా ఆ ఆయన హిరణ్య గర్భుడు పరమేశ్వరుడే ధరించాడు అనమాట. అటువంటి పరమేశ్వరుణ్ణి మనం ఆరాధించాలి అనమాట. తర్వాత అన్నిటినీ అన్నిటి యందు వ్యాపించి, అన్నిటినీ ధరించి, అన్నిటినీ నియమించి నడిపిస్తున్నాడు అనమాట. కాబట్టి అలాంటి పరమేశ్వరుణ్ణి మనము ఆరాధించాలి. అతనే నిజమైనటువంటి పరమేశ్వరుడు అని అర్థం. తర్వాత యా ఆత్మదా బలదా యశ ప్రశిష విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాహ అని అంటే ఏమని, ప్రపంచమంతటా ఆయన్నే ఆరాధిస్తుంది అనమాట. మనకు బలాన్ని, శక్తిని ఇచ్చినటువంటి అటువంటి పరమేశ్వరుణ్ణి ప్రపంచమంతటా ఆరాధిస్తుంది. ప్రశిషం అంటున్నాడు, ఆయనకే మనం శిష్యరికాన్ని ఉండాలి, ఆయనే మనకు గురువు, మనమంతా ఆయనకు శిష్యులము అని అర్థం. కస్మై దేవాయ యస్య ఛాయామృతం యస్య మృత్యు అంటే ఆయన ఆశ్రయములో ఉంటే మనకు మోక్షం వస్తుంది, ఆయన అనాశ్రయములో ఉంటే దుఃఖం వస్తుంది, మృత్యు వస్తుంది. కాబట్టి కస్మై దేవాయ హవిషా విధేమ అంటే అటువంటి పరమేశ్వరుడు, సుఖస్వరూపుడైనటువంటి పరమేశ్వరుని మనం మాత్రమే ఆరాధించాలి అని తెలుసుకోవాలి. కాబట్టి ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఆరవ మంత్రములో ఎవరైతే విద్వాంసులుగా ఉంటారో, ఎవరైతే పరమేశ్వర తత్వాన్ని తెలుసుకుంటారో అటువంటి వాళ్లకు ఆ పరమేశ్వర తత్వం గురించినటువంటి సందేహాలు ఏమీ ఉండవు అని అర్థం. ఎవరైతే వేదానికి విరుద్ధంగా ఉంటారో వాళ్ళకు పరమేశ్వర తత్వాన్ని గురించిన అన్ని సందేహాలే వస్తుంటాయి అని ఈ మంత్రము యొక్క భావం. కాబట్టి మనకు ఈ ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం దొరకాలంటే వేదమే శరణ్యం అన్నమాట. వేదం ఆచరించారంటే సందేహాలకు తావుండదు, సత్యాన్ని తెలుసుకోవచ్చు. ఆచరించారంటే లాభం ఉంటుంది. ఏం అనేకమైనటువంటి మన సందేహాలన్నీ నివృత్తి అవుతాయి అన్నమాట. అదే పౌర పౌర పౌరాణాలు చదివినారంటే సందేహాలన్నీ వస్తుంటాయి, ఆచరించినా లాభం ఉండదు. అది శాస్త్రీయమైనది కాదు, సత్యమైనది కాదు. కాబట్టి ఇలాంటి సత్యమైనటువంటి వేద మార్గాన్ని ఆచరిస్తారని అందరికీ నమస్తే, ధన్యవాదాలు.
ఫైనల్ ఫైనల్ టచ్ ఒక్క మాటలో మీరు క్లోజ్ చేసేసేయండి. ఇప్పుడు మన గౌరవ అధ్యక్షులు జనార్దన్ సార్ గారు తన సందేశాన్ని.